నిన్నటి రోజు ఈ దేశ మాజీ ప్రధానమంత్రి, ఈ దేశంలో ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి ఆర్థిక శాఖ మంత్రిగా, ప్రధానమంత్రిగా ఈ దేశాన్ని ఈరోజు ప్రపంచ దేశాల సరసన సగర్వంగా నిలబెట్టినటువంటి మహోన్నతమైన వ్యక్తి కీర్తిశేషులు మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారి యొక్క మరణం ఈ దేశానికి తీరని లోటు. దాంతోపాటు కష్టకాలంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి సారథిగా ఉండి ఈ దేశంలో విప్లవాత్మకమైన మార్పులను, అందులో ముఖ్యంగా ప్రజలకు హక్కులు కల్పించే విషయంలో మన్మోహన్ సింగ్ గారి యొక్క ఆలోచన, ఆయన చిత్తశుద్ధి ఈ దేశంలో ఈరోజు గర్వంగా మన్మోహన్ సింగ్ను మనను వదిలిపెట్టిపోయిన చరిత్ర ఆయనను మరవదనే విషయాన్ని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా 10 సంవత్సరాల ప్రధానమంత్రి కాలంలో ప్రజలకు ఆర్టీఐ చట్టాన్ని తీసుకొచ్చి సమాచార హక్కు చట్టం ద్వారా ఈ దేశంలో ప్రతి విషయాన్ని తెలుసుకునే ఒక మహత్తరమైన అవకాశాన్ని ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు. అదేవిధంగా అన్నిటికంటే ముఖ్యంగా ఈ దేశంలో కూలి లేక అల్లాడుతున్నటువంటి కూలి ప్రజల కొరకు 100 రోజుల పని కార్యక్రమాన్ని ఎన్ఆర్ఈజిఎస్ ఒక పథకాన్ని తీసుకొచ్చి ఈరోజు గ్రామీణ ప్రాంతంలో కూలి దొరకని సమయంలో కూలికి వెతకాల్సిన పరిస్థితి లేకుండా చేసినటువంటి గొప్ప వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అమెరికాతో అణు ఒప్పందం కావచ్చు, అన్నిటికంటే ముఖ్యంగా ఈరోజు చాలా మంది గొప్పలు చెప్పుకున్నా ఎక్కడా మాట్లాడకుండా ఈ దేశ ఆర్థిక వ్యవస్థను, చిన్నాభిన్నమైన ఆర్థిక వ్యవస్థను ఒక ఘాటన తీసుకొచ్చి ఈరోజు ప్రపంచంలో అందరూ కూడా భారతీయులు తలెత్తుకునే విధంగా ఆర్థిక వ్యవస్థను ఇచ్చినటువంటి గొప్ప మహనీయుడు.
ఎందుకంటే రూపాయి విలువను స్థిరంగా 10 సంవత్సరాల కాలం ఉంచినటువంటి గొప్ప వ్యక్తి. ఖచ్చితంగా చెప్పాలంటే ఈ దేశంలో మన్మోహన్ సింగ్ గారి కంటే ముందు ప్రధానమంత్రిగా, మన్మోహన్ సింగ్ గారి తర్వాత అనే ఒక సందర్భాన్ని క్రియేట్ చేసినటువంటి వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. ఈరోజు ఎవరెన్ని చెప్పుకున్నా మౌనమునిలా ఆయన మౌనంగా ఉండే ఈ దేశంలో ఉన్నటువంటి చాలా సమస్యలకు పరిష్కారం చూపినటువంటి వ్యక్తి. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఆయన ఆలోచనలు, ఆయన గైడెన్స్ లేకుండా పోవడం అనేది కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు. తద్వారా ఈ దేశానికి ఒక మంచి సలహాదారుని, ఒక నిబద్ధత గల వ్యక్తిని కోల్పోయినరు. ఖచ్చితంగా వారి కుటుంబానికి, ఈ దేశ ప్రజలకు కూడా జిల్లా కాంగ్రెస్ పక్షాన, ఈ రాష్ట్ర కాంగ్రెస్ పక్షాన కీర్తిశేషులు మన్మోహన్ సింగ్ గారికి ఘనంగా నివాళులర్పించింది. ఈరోజు మానాల గ్రామంలో ఇక్కడ మండల కాంగ్రెస్ అధ్యక్షుడు జలపతి ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో నేను పాల్గొనడం జరిగింది. జలపతితో పాటు ఈ మానాలకు సంబంధించిన చాలామంది మాజీ రమేష్ కావచ్చు, ఇటు మోహన్, రవీందర్, హరిదాస్, రాజు నాయక్, గురుదాస్, డైరెక్టర్ గజన్ లాల్, బంకట్లాల్, భూమయ్య, అందరికీ ఇక్కడ ఎవరైనా పేర్లు మర్చినా అందరూ ఒక వాస్తవానికి మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వంలోనే అప్పుడు ఇబ్బందులు పడుతున్న గిరిజనుల పక్షాన పిలిచి వారికి పోడు భూముల పట్టాలు ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి. ఈ విధంగా ఏ వర్గాన్ని చూసుకున్నా ఈరోజు అందరూ కూడా దుఃఖసాగరంలో మునిగిపోయినారు. వారి కుటుంబానికి, దేశ ప్రజలకు మరొక్కసారి ఆ కుటుంబ సభ్యులకు ఆ దేవుడు అన్ని రకాల అండగా ఉండాలని కోరుకుంటున్నాను.